నిన్నటి వీడియోలో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బులైతే రైతుల యొక్క అకౌంట్స్కి వీలైనంత తొందరలోనే క్రెడిట్ అవుతాయి అనేసి చెప్పుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి ప్రభుత్వం నుండి తొమ్మిది వందల అరవై ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్లు అయితే విడుదలవ్వడం జరిగింది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే నిన్నటి నుండి డబ్బులు అయితే క్రెడిట్ అవుతున్నాయి. ఇక్కడ ఒకసారి మనమైతే ప్రూఫ్ని అయితే చూసిన తర్వాత వీడియోని కంటిన్యూ చేద్దాం. రీసెంట్గా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఇక్కడైతే మనం చూస్తున్నాం. మెయిన్ డేట్ అయితే మీరు చూడండి, ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు, పదిహేను వందల అరవై రూపాయలు అనేది మనకి వారానికైతే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ప్రతి ఒక్క ఉపాధి హామీ పని పథకానికి వెళ్తున్న ప్రతి ఒక్క రైతుకు చాలా చక్కగా వీడియో అనేది అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. ఈ విధంగా మనకైతే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడాను చాలా చక్కటి కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఈ రోజున మాకైతే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది అనేసి చాలామంది అయితే చాలా చక్కటి కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా వీడియోలో ప్రతి ఒక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరికి చాలా చక్కగా సింపుల్గా వీడియో అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి చాలా చక్కగా జెన్యున్గా మంచి వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. చాలామంది బ్యాంక్ అకౌంట్స్ అనేది ఇన్యాక్టివ్లో ఉంటాయి. అలాంటివి ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింకప్ అయ్యిందో లేదో, ఎన్పిసిఐ లింకప్ అయ్యిందో లేదో ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది అయ్యి ఉంటే నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది ప్రభుత్వాల నుండి విడుదల చేసే అమౌంట్ అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతుంది. ఒకసారి మీరైతే చెక్ చేసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది అయ్యిందో లేదో మీరైతే చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కంప్లీట్ అంటే ఈ పేమెంట్లకు సంబంధించి డబ్బులకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్స్ అనేది మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీకు ఇస్తూనే ఉంటా. సో ఫ్రెండ్స్, మీకు రీసెంట్గా ఈ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బులు అనేది చాలా చక్కగా బిల్లులు అనేది ముందు మనం చెక్ చేసుకోవచ్చును. దీనికి సంబంధించిన యాప్స్ అనేది చాలా చక్కగా వర్క్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, అందులో మనం చూసుకున్న అమౌంట్ అనేది ఇప్పుడు మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది సేమ్ క్రెడిట్ అవుతుంది. చాలా చక్కగా యాప్ కూడాను వర్క్ అవుతుంది. దీనికి సంబంధించిన అప్డేట్ అనేది మన ఛానల్లో ఉంది, ఒకసారి మీరైతే చూడండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి కొంతమందికి ఉదయం పూట పడుతుంది, మధ్యాహ్నం, సాయంత్రం ఈ విధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది మీ బ్యాంకుల వైజ్గా. సో ఫ్రెండ్స్, ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కంప్లీట్గా ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతాయి. కొంచెం సమయం అయితే పడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విషయం అయితే చాలామంది కూలీలకు అదేవిధంగా రైతులకు అయితే తెలిసిందే. ఏదేమైనా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది జెన్యున్గా ఇది ఒక టైంలోని కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. కొంచెం టైం అనేది కంపల్సరీగా తీసుకుంటుంది, కానీ ఖచ్చితంగా ఈ యొక్క పేమెంట్స్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. ఉపాధి బిల్లులు అనేది మనకు వచ్చి చూసుకున్నట్టయితే ఇరవై మూడో తారీఖు ఉదయం నుండి రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. మనకు వచ్చి దాదాపుగా ఒక రెండు మూడు రోజుల్లోని మీకు పాత పనులకు సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అయిపోతుంది. మీరు కంగారు పడవలసిన. నిన్నటి వీడియోలో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బులైతే రైతుల యొక్క అకౌంట్స్కి వీలైనంత తొందరలోనే క్రెడిట్ అవుతాయి అనేసి చెప్పుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి ప్రభుత్వం నుండి తొమ్మిది వందల అరవై ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్లు అయితే విడుదలవ్వడం జరిగింది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే నిన్నటి నుండి డబ్బులు అయితే క్రెడిట్ అవుతున్నాయి. ఇక్కడ ఒకసారి మనమైతే ప్రూఫ్ను అయితే చూసిన తర్వాత వీడియోని కంటిన్యూ చేద్దాం. రీసెంట్గా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఇక్కడైతే మనం చూస్తున్నాం. మెయిన్ డేట్ అయితే మీరు చూడండి, ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు, పదిహేను వందల అరవై రూపాయలు అనేది మనకి వారానికైతే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ప్రతి ఒక్క ఉపాధి హామీ పని పథకానికి వెళ్తున్న ప్రతి ఒక్క రైతుకు చాలా చక్కగా వీడియో అనేది అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. ఈ విధంగా మనకైతే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడాను చాలా చక్కటి కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఈ రోజున మాకైతే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది అనేసి చాలామంది అయితే చాలా చక్కటి కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా వీడియోలో ప్రతి ఒక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరికి చాలా చక్కగా సింపుల్గా వీడియో అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి చాలా చక్కగా జెన్యున్గా మంచి వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. చాలామంది బ్యాంక్ అకౌంట్స్ అనేది ఇన్యాక్టివ్లో ఉంటాయి. అలాంటివి ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింకప్ అయ్యిందో లేదో, ఎన్పిసిఐ లింకప్ అయ్యిందో లేదో ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది అయ్యి ఉంటే నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది ప్రభుత్వాల నుండి విడుదల చేసే అమౌంట్ అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతుంది. ఒకసారి మీరైతే చెక్ చేసుకోవాలి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది అయ్యిందో లేదో మీరైతే చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కంప్లీట్ అంటే ఈ పేమెంట్లకు సంబంధించి డబ్బులకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్స్ అనేది మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీకు ఇస్తూనే ఉంటా. సో ఫ్రెండ్స్, మీకు రీసెంట్గా ఈ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బులు అనేది చాలా చక్కగా బిల్లులు అనేది ముందు మనం చెక్ చేసుకోవచ్చును. దీనికి సంబంధించిన యాప్స్ అనేది చాలా చక్కగా వర్క్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, అందులో మనం చూసుకున్న అమౌంట్ అనేది ఇప్పుడు మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది సేమ్ క్రెడిట్ అవుతుంది. చాలా చక్కగా యాప్ కూడాను వర్క్ అవుతుంది. దీనికి సంబంధించిన అప్డేట్ అనేది మన ఛానల్లో ఉంది, ఒకసారి మీరైతే చూడండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి కొంతమందికి ఉదయం పూట పడుతుంది, మధ్యాహ్నం, సాయంత్రం ఈ విధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది మీ బ్యాంకుల వైజ్గా. సో ఫ్రెండ్స్, ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కంప్లీట్గా ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతాయి. కొంచెం సమయం అయితే పడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విషయం అయితే చాలామంది కూలీలకు అదేవిధంగా రైతులకు అయితే తెలిసిందే. ఏదేమైనా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది జెన్యూన్గా ఇది ఒక టైంలోని కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. కొంచెం టైం అనేది కంపల్సరీగా తీసుకుంటుంది, కానీ ఖచ్చితంగా ఈ యొక్క పేమెంట్స్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. ఉపాధి బిల్లులు అనేది మనకు వచ్చి చూసుకున్నట్టయితే ఇరవై మూడో తారీఖు ఉదయం నుండి రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. మనకు వచ్చి దాదాపుగా ఒక రెండు మూడు రోజుల్లోని మీకు పాత పనులకు సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అయిపోతుంది. మీరు కంగారు పడవలసిన